Hi friends, welcome to our channel Cherukuri sisters. ఎవరైతే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ వచ్చేసి నుసి పురుగులు ఉంటాయి కదండి, వాటిని ఎలా పోగొట్టాలో చూద్దామండి. చూడండి, వీటిని మనం తెలియక దోమలు అలా పిలుస్తారండి వీటిని. చూడండి, ఫ్రూట్స్ మీద ఎక్కువ మనం కూరగాయల మీద వాటి మీద వాళ్తాయండి. చూడ్డానికి చాలా కొంచెం చిన్న సైజు దోమల్లాగే ఉంటాయండి. చూడండి, నేను చూపిస్తున్నాను ఇలా ఫ్రూట్స్ మీకు ఎగ్జాంపుల్గా. చూస్తుంటే ఇవి మనకి చాలా కొంచెం విరక్తిగానే ఉంటుందండి. ఇది తినాలన్నా తినిపించ తినాలనిపించదండి ఇలా ఉంటే. సో వీటిని ఎలా తొలగించుకోవాలో వాళ్ళు చేద్దాం చూద్దామండి. ఫస్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, ఒక నిమ్మకాయను ఒక చిన్న లవంగం తీసుకోండి చాలండి, అంతేనండి. ఫస్ట్ నిమ్మకాయని హాఫ్ చేయండి, రెండు భాగాలు. ఒక భాగంలో ఇది గుచ్చండి లవంగాన్ని, అంతేనండి, చాలా simple. And please subscribe my channel. Thank you for watching. Thank you అండి.